పిడుగురాళ్ళ కొండమోడు టు సత్తెనపల్లి రోడ్డు పనులు ఫ్రెండ్స్. అందుకే జాగ్రత్తగా పట్టుకుంది. బెల్లంకొండ బెల్లంకొండ దగ్గర బెల్లంకొండ రాజుపాలెం నడు మధ్యన రోడ్డు పనులు. మాచర్ల బస్సు డ్రైవరు వరకు రన్నింగ్ రోడ్డు పనులు. కొండమోడు టు సత్తెనపల్లి రోడ్డు పనులు విస్తారణ బాగా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. కొండమోడు టు సత్తెనపల్లి రోడ్డు పనులు బాగా విస్తారంగా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. Kondamodu to Sattenapalli పనులు, రోడ్డు పనులు, విస్తరణ పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, రాజుపాలెం దగ్గర కూడా పనులు ఎక్కడ ఆగకుండా వర్కులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్ రాజుపాలెం దగ్గర. రోడ్డుకి రోడ్డుకి ఇరువైపులా ఇది రాజుపాలెం ఫ్రెండ్స్, ఇది రాజుపాలెం ఫ్రెండ్స్. రోడ్డుకి ఇరువైపులా వర్కులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, పనులు రోడ్డు విస్తరణ పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. Ankamma గుడి ఫ్రెండ్స్, రాజుపాలెం ఫ్రెండ్స్, ఆంజనేయ గుడి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడి ఫ్రెండ్స్. రోడ్డు పనులు విస్తరణ పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. ఎక్కడ ఆగకుండా పనులు చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. విస్తరణ పనులు, రోడ్డు విస్తరణ ఇన్నాళ్ళకి ఈ రోడ్డు బాగుపడుతుందని అందరూ సంతోషపడుతున్నారు friends. Please like subscribe friends. ఇన్ని ఇన్నాళ్ళకి ఈ రోడ్డు బాగుపడుతుందని అందరూ చాలా సంతోషపడుతున్నారు friends. Please like subscribe friends. Road విస్తరణ పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends.
చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పనులు, బ్రిడ్జి నిర్మాణాలు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చాలా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్ ఈ రోడ్డు ఇంత ఫాస్ట్గా అభివృద్ధి చెందుతుంటే. ఇన్నాళ్లకు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రోడ్లు అభివృద్ధి చెందుతున్నాయి అని అందరూ ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు friends. Please like subscribe friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్ వర్క్లు. Please like subscribe friends. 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 Bridge Narmada bridge పనులు friends. Please like subscribe friends. ఇంత ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయి, ఎన్నాళ్ళకి ఈ రోడ్డు పనులు జరుగుతున్నాయి అని అందరూ సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్ ప్రజలందరూ. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Bridge పనులు ఫ్రెండ్స్, రోడ్డు విస్తరణ పనులు చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత హైట్ మామూలు రోడ్డుకి ఈ రోడ్డుకి హైట్ ఎంత డిఫరెంట్ ఉందో మీకు కనబడుతుందో లేదో. చాలా హైట్గా హైట్ కూడా లేస్తుంది ఫ్రెండ్స్. వన్ సైడ్ వర్కులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇటు పక్క సైడు మీకు ఇటు పక్క సైడ్ చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకి ఎంత హైట్గా మట్టి పోసి తారు అన్ని వేస్తున్నారు friends. Please like subscribe friends. ఈ రోడ్డు పనులు ఈ విధంగా జరుగుతుంటే అసలు ఎన్నాళ్ళకి అందరు ప్రజలు చాలా సంతోషపడుతున్నారు ఫ్రెండ్స్. ఇదివరకు ఈ రోడ్లో రావాలంటే పిడుగురాళ్ళ నుంచి గుంటూరు వెళ్ళాలంటే నరకం చూసేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రోడ్లు విస్తరణ పనులు చూసి ప్రజలందరూ సంతోషపడుతున్నారు friends. Please like subscribe friends. ఇది కొండమోడు టు సత్తెనపల్లి రోడ్డు వరకు విస్తరణ పనులు జరుగుతున్నాయి friends. Please like subscribe friends. ఈ రోడ్డు కూడా చాలా ట్రాఫిక్గానే ఉంటుంది ఫ్రెండ్స్, ఎప్పుడు రద్దీగా ఉంటుంది friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయి. రోడ్డుకి ఇరు సైడ్ ఇరువైపులా వర్కులు ఆగకుండా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. రోడ్డు మెటీరియల్ ఫ్రెండ్స్, కంకరు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. రోడ్డుకి భారీ ఎత్తులో మెటీరియల్ తరలిస్తున్నారు ఫ్రెండ్స్ రోడ్డు వర్కులు చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకి చూడండి ఫ్రెండ్స్ మెటీరియల్ చూడండి, బ్రిడ్జి నిర్మాణాలు కలకట్టిన. Please like subscribe friends.
చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ రోడ్డును కూడా చాలా క్వాలిటీగానే నిర్మిస్తున్నారు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసి ఈ దగ్గర ఉన్న జనాలు, ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లకు దగ్గరగా ఉన్న జనాలు చాలా ఫాస్ట్గా ఇన్నాళ్ళకి ఈ రోడ్లు అభివృద్ధి చెందుతున్నాయి ఈ ప్రభుత్వంలో అని కూడా అనుకుంటున్నారు friends. Please like subscribe friends. Please like subscribe friends. చూడండి friends. Please like subscribe friends. Please like subscribe friends. ఈ రోడ్డు ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Please like subscribe friends. Please like subscribe friends. రోడ్డుకి ఇరు ఇరుపక్కల వర్కులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ రెడ్ రెడ్డిగూడెం దగ్గర ఫ్రెండ్స్, రెడ్డిగూడెం దగ్గర కూడా రోడ్డుకి ఇరువైపులా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. రెడ్డిగూడెం దగ్గర రోడ్డు చాలా విస్తరణ చేశారు ఫ్రెండ్స్. అన్నీ తొలగించారు ఫ్రెండ్స్ రోడ్డుకి ఇరు సైడ్ల ఊర్లో. Please like subscribe friends. రోడ్డుకి ఇరువైపులా చాలా అన్ని తొలగించి రోడ్డు పనులు చాలా విస్తరణ చేస్తున్నారు ఫ్రెండ్స్. తొందరగా ఇన్నాళ్ళకి రోడ్డు నిర్మాణం జరుగుతుంటే అందరూ సంతోషపడుతున్నారు friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకి ఇరువైపుల పనులు చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి friends. Please like subscribe friends. Please like subscribe friends. వర్క్లు ఫాస్ట్గా రోడ్డుకి ఇరువైపులా చాలా ఫాస్ట్గా వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా. Please like subscribe friends. ఎన్నాళ్ళకి ఈ రోడ్డు ఇట్లా బాగుపడుతున్నందుకు ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు friends. Please like subscribe friends. ఈ రోడ్డు ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పే విషయమే, మన ఫోన్ కొంచెం పాత అయినందువల్ల వీడియో క్వాలిటీ కొంచెం తగ్గుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నన్ను క్షమించి కొంచెం మీ సపోర్ట్ ఇచ్చి నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. Subscribe చేసిన వాళ్ళు ఎప్పుడు నేను మరవలేను friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends.